Praise the Lord, everyone. అందరు బాగున్నారా? మిరకల్ నైట్ కోసము ఏర్పాట్లన్నీ కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. All the worship team is here. They are setting up everything. చక్కగా దేవుని ఆరాధించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. This is a nice indoor place. We have generators and everything. ఎట్లా వర్షం పడినప్పటికీ కూడా మరి ఏ అంతరాయం లేకుండా చక్కగా దేవుని ఆరాధించే సమయం. The only thing I prayed about is, Lord, we are doing what we can. We want you to do your work. నీ సన్నిధి ఇక్కడ దిగి రావాలయ్యా. నీ పనిని నువ్వే జరిగించుకో. ప్రజలు సేఫ్గా వచ్చి సేఫ్గా ఇక్కడి నుంచి వెళ్ళాలి అని దేవుని సన్నిధిలో నేను ప్రార్థించాను. అండ్ <clears throat> న్యూస్లో చూపించిన దానికి ఇక్కడ రియాలిటీకి చాలా తేడా ఉంది. కాబట్టి న్యూస్ని బేస్ చేసుకుని మీరు మీటింగ్ స్కిప్ చేయొద్దు. What's a miracle night without a miracle? విశ్వాసం లేకుండా ఏం అద్భుతం జరుగుతుంది మన జీవితంలో? ఈవెన్ ఈ మీటింగ్ కూడా విశ్వాసంతోనే జరగబోతా ఉంది. కాబట్టి నిరీక్షణతో రండి, విశ్వాసంతో రండి, దేవుని ఆరాధించాలనే ఒక చక్కని హృదయంతో రండి. దేవుడు ఈ రాత్రికాల సమయంలో మీ జీవితంలో అద్భుత కార్యములు జరిగించబోతున్నాడు. Amen. See you all at 4 PM.